శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో మనం ఈరోజు 64, 65 సర్గలు చెప్పుకుంటున్నాం. ఇక కుంభకర్ణుడు మాట్లాడిన మాట్లాడడానికి విరుద్ధంగా మహోదరుడు మాట్లాడుతున్నాడు. వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చేసి ఈ మహోదరుడు మాట్లాడుతున్నాడు. ఏమని? కుంభకర్ణ, రాజుకు న్యాయ అన్యాయాలు తెలుసు, తెలియని వాడేం కాదు. మరియు మహారాజుకి దేశకాలాలను బట్టి దానికి అనుగుణంగా ఉచిత అనుచితాలు కూడా తెలిసిన వాడే అతను. అతను తెలియని విషయాలంటూ ఏమీ లేవు. ధర్మార్థ సాధకాలంటి కర్మలు సుఫలాలను ఇస్తాయి కాబట్టి ఆయన దానికి తెలిసినవాడు కాబట్టి ఆయన ఆచరిస్తున్నాడు. దానివల్ల ఇహలోకంలో పరలోకంలో కూడా శుభాలు కలుగుతాయి. రాజు యొక్క పనిని ఇంతకుముందు మన మంత్రులంతా కలిసి చర్చించాం కదా ఈ విషయాన్ని గురించి. చర్చించిన తర్వాతనే కదా యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నాము. ఇప్పుడు మళ్ళీ రాజును తప్పుపట్టడం ఎందుకు అంటే కుంభకర్ణుడు అన్నాడు కదా రావణాసురుని, దానికోసమే చెప్తున్నాడు. ఇప్పుడు తప్పుపట్టడం ఎందుకు? మన మీద ఇప్పుడు రాముడు దండెత్తి వచ్చాడు కాబట్టి ఆ రాముడితో యుద్ధం చేయడమే సమంజసం, లేదా దానికి తగిన ఉపాయం అన్న ఆలోచించాలి. అంత యుద్ధం తప్పని పరిస్థితి వచ్చేసింది కదా, ఇంకా చేయాల్సిందే తప్పదు. కుంభకర్ణ, నువ్వేదో ప్రగల్భాలు వద్దు, నేను ఒక్కడే యుద్ధానికి పోతానంటున్నావు. శ్రీరాముని తక్కువగా అంచనా వేయవద్దు. అతను మహాబలాఢ్యుడు. అతడు దండకారణ్యంలో ఒక్కడే 14,000 మంది రాక్షసులను సంహరించాడు. అక్కడ ఆయన దగ్గర దెబ్బలు తిన్న వాళ్ళు లంకా నగరానికి వచ్చి తలదాచుకుంటున్నారు. వాళ్ళు ఇప్పటికి కూడా ఆ బాణాలు తలుచుకొని భయపడుతున్నారు. అటువంటి పరిస్థితిలో ఉంది కాబట్టి నువ్వు ఒక్కడివే పోతా అని చెప్పడం మాత్రం యుక్తం కాదు, నీకు తగింది కాదు అని చెప్పాడు. ఇంకా ఆ శ్రీరామచంద్రమూర్తి సింహం వల్ల ఆగ్రహోదగ్రుడైనాడు ఇప్పుడు. ఎందువల్ల? సీతామాతను అపహరించడం వల్ల ఆయన చాలా కోపంగా ఉంది. ఇప్పుడు ఆ కోపం వల్ల అతడు విజృంభించున్నాడు, విజృంభించి యుద్ధం చేస్తున్నాడు అతను. కాబట్టి అప్పుడు ప్రశాంతంగా ఉన్నప్పుడు యుద్ధం చేస్తేనే అంతమంది ఇదైనారు. ఇప్పుడు ఆ కోపంతో ఉన్నాడు, ఇంకా విజృంభించి యుద్ధం చేస్తున్నాడు. అంతేకాదు, ఆ శ్రీరాముడితో సాటి వచ్చే మానవుడే లేడు అసలు. ఆ మానవుడు కూడా అంత బలాఢ్యుడు, ఆయన బలపరాక్రమాలు గలవాడు కాబట్టి అని చెప్పి మళ్ళీ రావణాసురుడు చెప్తున్నాడు మహోదరుడు. ఓ మహారాజా, సీతాదేవిని నువ్వు నిజంగా ఇష్టపడే ఉంటే ఆమె వశం చేసుకునే ఒక ఉపాయం చెప్తాను విను. ఏదో పెద్ద ఆలోచించి చెప్పేవాళ్ళ చెప్తున్నాడు. ఏదో ధర్మ విరుద్ధంగా మాట్లాడుతున్నాడు, కానీ భయంతో మాట్లాడుతున్నాడు. కానీ ఇదేదో ముందే మాట్లాడి ఉంటే ఇన్ని యుద్ధం దాకా వచ్చి ఉండేది కాదు. కానీ ఇప్పుడు మాట్లాడుతున్నాడు అతను. నువ్వేం చేస్తావంటే మహోదరుడు, ద్విజహ్వుడు, సంహాద్రి, కుంభకర్ణుడు, వితర్ధనుడు అనే 5 మందిని కూడా రామ లక్ష్మణులు సంహరించడానికి కోసంగా పంపిస్తున్నట్టుగా చాటింపు వేయచ్చు.
చాటింపు అయిన తర్వాత మేము యుద్ధానికి పోతాం, రాముడిని జయించామా ఇంకా ఏ ఉపాయాలు అవసరం లేదు, సీత నీ వశం అయిపోతుంది, దాంట్లో ఏం సందేహం లేదు. ఒకవేళ మేము రాముని బాణాలకు కానీ మేము గురైతే మేమేం చేస్తామంటే ఆ బాణము దెబ్బలతో రక్తసిక్తమైన దేహాలతో వచ్చేసేసి నీ పాదాలు పట్టుకొనేసి మేమేం చెప్తామంటే మేము రామలక్ష్మణుని భక్షించేసామని చెప్తాం. నువ్వేం చేస్తావంటే వెంటనే అమిత సంతోషంతో మాకు పారితోషికాలు ఇచ్చి మళ్ళీ ఊరంతా చాటింపు ఇచ్చేసి ఏమని, ఆ రామలక్ష్మణులు కాస్త మరణించారు, మా రాక్షసులు కాస్త వాళ్ళిద్దరిని భక్షించారు అని చాటింపు వేయించేసి. ఈ చాటింపు సీతాదేవి దాకా వెళ్తుంది, ఆమె వింటుంది. వినిన తర్వాత నువ్వు పోయేసి ఆమె దుఃఖంలో ఉంటే ఆమెను బుజ్జగించి లాలించి నీ వశం చేసుకో. అంటే ఏం చెప్తున్నాడు, ఆమెను వశం చేసుకుంటే యుద్ధం ఆగిపోతుంది వాడి ఉద్దేశం ఆ మహోదరుడికి. అందులో ఆమె సామాన్యమైన స్త్రీ ఏం కాదు, ఒకప్పుడు సుఖాన్ని అనుభవించిన మనిషి. బాగా ప్రలోభ పెట్టామని ప్రలోభ పెట్టి సుఖాన్ని గురించి చెప్పి ఆమెను లొంగ తీసుకో ఎట్టవట్లా. అప్పుడు నీకు ఆమె లొంగిపోయిందనుకో ఇంకో యుద్ధం లేదు, యుద్ధం లేకపోతే నీకు మృత్యు భయం లేదు. వాడు ఎట్లా చెప్తున్నాడు ఆ మాటలు రావణాసురుడికి, నీకు మృత్యు భయం లేదు కాబట్టి ఇంకా నువ్వు హాయిగా నీ రాజ్యాన్ని పరిపాలించుకుంటావు, శాశ్వత సుఖాన్ని అనుభవిస్తావు, సుఖ సంపదలను అనుభవిస్తావు కదా, ఈ పని చేయవలసిందని చెప్పి సూచన చేశాడు ఆ మహోదరుడు. ఆ మహోదరుడు చెప్పిన దానికి ముందు కుంభకర్ణుడి కోపం వచ్చింది. అతని యొక్క మాటల్ని ఖండిస్తూ కుంభకర్ణుడు మాట్లాడుతున్నాడు. అన్నా, నేడే ఆ శ్రీరాముని వధిస్తాను, నేనే వెళ్తాను, నేను ఒక్కడే యుద్ధానికి వెళ్తాను, వెళ్ళి ఆ శ్రీరామచంద్రమూర్తిని సంహరించేస్తాను. దీనికోసం ఈ మహోదరులు లాంటి వాళ్ళని పెట్టుకున్నావు కాబట్టి నీకు ఈ దుస్థితి వచ్చింది. వీళ్ళు ఎట్లాంటి వాళ్ళంటే సగం మంది భయం గలవాళ్ళు, ఇంకా బుద్ధి బలం లేని వాళ్ళు, కొంతమంది మేము ప్రతిభావంతులు అనుకుంటూ భ్రమలో జీవించేవాళ్ళు. ఇటువంటి వాళ్ళు నీకు మంత్రులుగా నీ పరివారంగా ఉన్నారు. అందువల్లే నీకు ఇటువంటి దుస్థితి వచ్చింది. లేకపోతే మొదటే ఖండించి ఉంటే వీళ్ళంతా నీ ప్రాపకం కోసంగా వీళ్ళు మాట్లాడేటప్పుడంతా, అలా కాకుండా అప్పుడే నిన్ను ఖండించి ఉంటే ఈ యుద్ధం వచ్చేది కాదు అసలు. ఇట్లాంటి వాళ్ళ వల్లే వచ్చింది. వీడు ఇప్పటికి కూడా ఎట్టు చెప్తున్నాడు మాటలు మహోదరుడు, వీడు చెప్పే మాటలు ఎంత ప్రమాదకరమైనవి. వీడి మాటలు ఇట్లాంటి వాళ్ళ మాటలు వినే కదా నువ్వు ఈ విధంగా యుద్ధానికి సిద్ధపడ్డావు, లేకపోతే నువ్వు యుద్ధానికి సిద్ధపడి ఉండేవాడి కాదు. మొదటే వీళ్ళంతా ఖండించుంటే, ఖండించరా వీళ్ళంతా, నీ దగ్గర మెప్పు పొందా అని చెప్పేసి వీళ్ళతో ప్రవర్తించారు. కాబట్టి వీళ్ళు మిత్రుల రూపంలో ఉన్న శత్రువులు వీళ్ళంతా నీకు. వీళ్ళు మిత్రులు కాదు, వీళ్ళంతా శత్రువులే. కాబట్టి వీళ్ళ మాటలు విన్న నీ వల్ల మన వాళ్ళంతా మన సైన్యం అంతా హతం అయిపోయారు, ప్రముఖులంతా హతమైపోయారు, మన సైన్యం అంతా నష్టపోయాం. ఆఖరికి మన యొక్క కోశాగారం కూడా శూన్యమైంది నువ్వే చెప్పావు. ఇవన్నీ దీని అన్నిటి కారణం ఎవరు?
వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ, వాళ్ళు నీకు అన్ని పక్కన ఉండబట్టి ఇది జరిగింది అని చెప్పేశాడు. కాబట్టి నేను ఒక్కడినే పోయేసి ఆ రామచంద్రుని సంహరించేస్తాను, అక్కడితో నీ యొక్క భయం తీరిపోతుంది, అప్పుడు మనం ప్రశాంతంగా కాలం గడపవచ్చు అని చెప్పేశాడు. ఇట్లాంటి కుటీర నీతి ఉన్న వాళ్ళ మాటలు మాత్రం నువ్వు వినవద్దు అని కూడా చెప్పేశాడు. ఇటువంటి సంకట పరిస్థితిలో యుద్ధం చేయడమే ఉత్తమమైన పద్ధతి, కాబట్టి నేను సరైన మార్గం ఇదే, కాబట్టి ఇప్పుడు నేను యుద్ధానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేశాడు. అప్పుడు రావణాసురుడు మాట్లాడుతున్నాడు, నాయనా కుంభకర్ణ, నీవు యుద్ధంలో ఆరితేరిన వాడివి, నీకు యుద్ధ ప్రీతి కూడా కాదు. ఈ మహోదరుడికి రాముడంటే భయం, యుద్ధం అంటే భయం, అందుకే వాడు అలా మాట్లాడుతున్నాడు. వాడి మాటలకేంలే పక్కన పెట్టు, ముందు మన యుద్ధానికి బయలుదేరు. నువ్వు నా ఆత్మీయుల్లో నిన్ను మించిన వాడు లేడు, నాకు నీ అంతటి బలశాలి కూడా లేడు, కాబట్టి ఇప్పుడే నువ్వు యుద్ధానికి బయలుదేరు, ఇదే సరైన సమయం, నువ్వు యుద్ధానికి బయలుదేరని చెప్పి ప్రోత్సహించాడు. ఇప్పుడు నువ్వు నాకుండే భయం తొలగించగల వాళ్ళలో నువ్వు ఒక్కడే ముఖ్యమైన వాడివి, కాబట్టి అందువల్లే నేను నిద్ర లేపాల్సి వచ్చింది, లేకపోతే నిద్ర లేపుండేదాన్ని వాడిని కాదు. నువ్వే ఇది సాధిస్తావని తెలిసే నిన్ను యుద్ధాన్ని పురికొల్పడానికి కోసమే నేను నిద్ర లేపాల్సి వచ్చింది. నీ శూలంతో పాశంతో ఆ యముని వలె రణభూమిలో ప్రవేశించి ఆ వానర సైన్యాన్నంతా సంహరించి ఆ రామలక్ష్మణుడు సంహరించేసి, అసలు నువ్వు అడుగు పెట్టగానే నీ భీకరాకారం చూసే వానరులంతా జడిసిపోతారు, పారిపోతారు. ఇక రామలక్ష్మణుడు అంటావా గుండెలు బద్దలు అవుతాయి వాళ్ళకి, ఇదే జరగబోయేది, కాబట్టి నువ్వు బయలుదేరు అని చెప్పాడు. రావణాసురుడి ఆజ్ఞ ప్రకారంగా ఆ కుంభకర్ణుడు శూలం ధరించాడు. బాగా అది ఎట్లా ఉన్నాడు శూలం వజ్రాయుధంలాగా ఉన్నాడు వాడి చేతిలో. అది తీసుకొని ఒక్కడే వెళ్ళడానికి కూడా సిద్ధపడ్డాడు. అప్పుడు రావణాసురుడు చెప్తున్నాడు, కుంభకర్ణ, నువ్వొక్కడివే వెళ్ళాలనుకుంటున్నావు, కానీ ఒక విషయం గమనించాలి. ఆ వానరులు అమిత పట్టుదల గలవాళ్ళు, వాళ్ళు జయించాలనే పట్టుదల ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు మనం ఏమాత్రం ఏమార్పాటుగా ఉన్నా వచ్చి వాళ్ళు కొరుకుతారు, దంతాలతో కొరుకుతారు, గోళ్లతో రక్కుతారు, గోళ్లతో చీల్చుతారు మనుషుల్ని. అటువంటి శక్తి గల వాళ్ళు వాళ్ళు. కాబట్టి వాళ్ళని తక్కువ అంచనా వేయవద్దు. నువ్వు తగిన సైన్యాన్ని తీసుకుని వెళ్ళు, సైన్యం ఉండడం నీకు మంచిదే, కాబట్టి సైన్యంతోనే వెళ్ళని చెప్పి రావణాసురుడు చెప్పాడు. చెప్పిన తర్వాత కుంభకర్ణుడు దానికి ఒప్పుకున్నాడు. సైన్యాన్ని అంతా ఏర్పాటు చేసుకున్నాడు. కుంభకర్ణుడికి ఈ స్వయంగా రావణాసురుడే అలంకారాలు చేస్తున్నాడు. తన మెడలో ఉండే మణిమాలను తీసుకొచ్చి ఆయన మెడలో వేశాట, బంగారంది. మళ్ళీ పూలమాలలు వేసాట, భుజకీర్తులు పెట్టాట, ఉంగరాలు పెట్టాట, సుగంధ ద్రవ్యాలు పూసాట. అన్ని పనులు రావణాసురుడే స్వయంగా చేశాడు. అలంకరించి ఇక బయలుదేరమని చెప్పి మళ్ళీ వాళ్ళకి అన్ని ఏర్పాటు చేశాడు. పెద్ద కవచం తెచ్చి ధరింపజేశారట ఆ కుంభకర్ణుడికి.
అప్పుడు కుంభకర్ణుడు రావణాసురుడు చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసి మళ్ళీ ఆలింగనం చేసుకొని ఇంకా నేను బయలుదేరేస్తానంటే రావణాసురుడు ఆశీస్సులు అందించాట. ఇంకా వాడు నడుస్తుంటే ఎలా ఉన్నారో వాల్మీకి మహర్షి వర్ణిస్తున్నారు. 100 బార్ల లావు ఉన్నట, 600 బార్ల ఎత్తున్నట, బండి చక్రాలు లాంటి కళ్ళు కలిగి ఉన్నట, పెద్ద చెవులు కలిగి ఉన్నట. అటువంటి శరీరంతో బయలుదేరుతున్నట ఆ కుంభకర్ణుడు. ఇక అతనితో పాటు అతని సైన్యం కూడా బయలుదేరింది. వాళ్ళంతా కొంతమంది ఒంటెల మీద, కొంతమంది గుర్రాల మీద, కొంతమంది గాడిదల మీద, కొంతమంది సింహాల మీద, ఏనుగుల మీద, కొంతమంది క్రూర మృగాలను కూడా వాహనాలుగా చేసుకొని బయలుదేరిపోతున్నారు. ఇంకా వాళ్ళు ఆయుధాలు ఇనుప గుదియలు పట్టుకున్న కొంతమంది, గదలు పట్టుకుని కొంతమంది, రోకళ్ళు పట్టుకొని కొంతమంది, తాటి మానులు పెట్టుకొని అన్నీ మోసుకుంటూ బయలుదేరారు. అప్పుడు కుంభకర్ణుడు చెప్తున్నాడు ఆ రాక్షసుల సైన్యంతో, నేను ఈ వానరులందరి జోలికి వెళ్ళను. ఎందువల్లంటే వానరులందరూ నన్ను చూడంగానే భయపడి పారిపోతారు. అది కూడా కాకుండా వాళ్ళంతా వనాల్లో తిరిగేవాళ్ళు, వాళ్ళు వనాలకు శోభనిచ్చేవాళ్ళు. అటువంటి వాళ్ళతో నాకేం పని, వాళ్ళతో యుద్ధం నాకేం పని. అసలు ఈ యుద్ధానికి మూలకారకుడు ఎవరు? శ్రీరాముడు కదా. నేను ముందు శ్రీరాముడితోనే యుద్ధం చేస్తాను, మీరంతా వానరుల సంగతి చూసుకోండి, నేను నేరుగా రాముడితోనే యుద్ధం చేస్తానని చెప్పేశాడు అన్నాడు. కానీ ఆయనకి అపశకునాలు ఎదురైనాయి. చూస్తుండగానే అతని యొక్క ఎడమ కన్ను అదిరిందట, ఎడమ భుజం అదిరిందట. పైన ఆకాశంలో మేఘాలు ఎర్రగా వచ్చేసాయట, కంచర గాడిదలాగా ఉన్నాయంట ఆకాశంలో మేఘాలు. మళ్ళీ భూమి కంపించిందట, నక్కలు ఘోరంగా అరిచాయట, పక్షులు అపసవ్యంగా పైన తిరిగాయట ఆయన పైన. నక్కలు కుంభకర్ణుని ఎడమ కన్ను అవన్నీ అదరడము, ఈ పక్షులు చేసే కోలాహలం అంతా చూసేసరికి వాడికి కూడా అర్థమైంది, అపశకునాలు ఎదురవుతున్నాయని తెలుస్తున్నది. కానీ కుంభకర్ణుడు మాత్రం అవన్నీ లెక్క చేయకుండా ఆ సైన్యాన్నంతా ఉత్సాహపరుస్తూ పదండి పదండి అని చెప్పి బయలుదేరాట. బయలుదేరేసరికి ఆ పర్వత ఆకరణ రాక్షసుని దూరం నుంచి చూడంగానే వానరులంతా నాలుగు దిక్కులకు పారిపోయినారట. అబ్బా నిలబడకుండా ఎంత చెప్తున్నా వాళ్ళు పారిపోయినారు అందరూ. అప్పుడు ఆ సన్నివేశంలో ఆ కుంభకర్ణుడు ఎలా ఉన్నాడంటే శూలం ధరించి ప్రళయకాల రుద్రుడి వలె ఉన్నాడు, ఆ యమధర్మరాజు వలె ఉన్నాడని చెప్పడంతో ఈ 65 సర్గ పూర్తయింది. మనం 66 సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సీతారామార్పణం.